Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. CM Jaganmohan Reddy గారిది అతి విశ్వాసమా? ఇలా అయితే మరి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఓట్లు ఏ విధంగా అడుగుతారు? ఇంతకీ విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజన్ విశాఖ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. సో ఆ కార్యక్రమానికి సంబంధించిన అన్ని విషయాల గురించి లోతుగా వెళ్ళే పని లేదులే, కానీ ఒక లైన్ మాత్రం తీసుకుందాం. అదేంటి అంటే ముఖ్యంగా చాలా కీలకమైనది, రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చే, అంటే visakhapatnam వచ్చే ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఇది చాలా చాలా కీలకమైన అంశం. ఎవరికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతారని? అసలు రేపేంటి అనే భవిష్యత్తు ఏ ఒక్కరికి తెలియదే. అయితే ఊహాజనికం, ఊహాతీతమైన అంశాలు మాత్రం ఎవరైనా సరే ఊహించుకోవచ్చు, ఊహలు చేసుకోవడం తప్పేం కాదు. కాకపోతే అసలు అది గ్రౌండ్ రియాలిటీకి ఎంత వాస్తవానికి దగ్గరగా ఉంది అనేది ఇంపార్టెంట్ కదా. ఓ ప్రక్కన సర్వేలు మనము చేస్తున్నాం, అనేక రకాల సర్వే సంస్థలు ఇస్తున్నారు ఆ రిపోర్ట్లు. అందులో లోకల్ సర్వేలు ఉన్నాయి, జాతీయ సర్వేలు ఉన్నాయి. ప్రతి సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అనే రిపోర్టే వస్తుంది. మరి అటువంటిది మరలా నేనే ఇక్కడికి వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తాను అన్నారంటే దీన్ని బట్టి ఏంటి? ఒకటి, ఇప్పుడు అసలైన అంశం మాట్లాడుకుందాం. మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh గారిని ఓడించాలి అనుకుంటున్నారు. ఈ మంగళగిరి నియోజకవర్గం ఎక్కడుంది? అమరావతి రాజధాని పరిధిలోది. అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి మంగళగిరి కావచ్చు, తాడికొండ కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, అసలు కృష్ణా గుంటూరు జిల్లాల్లో, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా రాజధానికి దగ్గరగా ఉన్న నియోజకవర్గాలుగానే పరిగణిస్తారు. మరి అటువంటి నియోజకవర్గాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని ఓట్లు అడగగలరు? అమరావతి రాజధానికి సంబంధించిన అంశంలో ఆ రైతులు ఎవరైతే వాళ్ళ యొక్క పొలాలను, భూములను ఏమి ఆశించకుండా ఇచ్చారో మరి అటువంటి రైతులకి ఏమి సమాధానం చెప్తారు? మరి ఏదైతే 2019 డిసెంబర్ నెల నుంచి డిసెంబర్ 17వ తేదీ ఆయన మూడు రాజధానుల ప్రకటన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీక్షలు చేస్తారు, రోడ్ల మీద ఉన్నారు. మరి అటువంటి రైతుల గోడు పట్టించుకోకుండా కనీసం సెక్రటేరియట్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ పరదాలు పెట్టుకొని ఆ అమరావతి రైతులకి కనిపించకుండా, వాళ్ళని చూడకుండా, వాళ్ళ గోడును పట్టించుకోకుండా వెళుతున్నారు అంటే దీనిని బట్టి ఏమని అనుకోవాలి? కనీసం ఒకరు కాకపోతే ఒకరైనా సరే ప్రభుత్వం తరపు నుంచి వచ్చి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి నచ్చజెప్పే ప్రయత్నం కానీ అసలు ఏంటి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన, మధ్యస్థంగా ఉండే ప్రణాళిక ఏదైనా రూపొందించుకుందాం అనే ఆలోచనలు ఎక్కడన్నా చేశారా? ఇంత కాకపోతే 1% కదా, 0.1% కూడా ఆ కన్సర్న్ అనేది ఆ రైతుల మీద చూపించాలి. అదేమిటి అంటే రైతుల ప్రభుత్వం, పేదల పాలిట పన్నిది, అది ఇది అని చెప్పుకుంటూ ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో ఇక్కడ మంగళగిరిలో మరలా నేను బీసీల కోసం పెద్దపీట వేస్తున్నాను అని చెప్పేసి బీసీలకి ఇప్పుడు గంజి చిరంజీవి అని ఆయన తీసేసి, కాండ్రు కమల అని ఆయన ఆవిడ కాదు అని మళ్ళీ ఆవిడ బిడ్డ మురుగుడు లావణ్య ఇలా తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ విధంగా మరి ఓట్లు అడగగలరు కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ? లేదు నేను visakhapatnam తీసుకెళ్ళిపోతాను, visakhapatnam వెళ్ళిపోతాను, అక్కడ కాపురం ఉంటాను, అక్కడ ప్రమాణ స్వీకారం ఇవన్నీ చెప్తున్నారు. పైగా ఇది ఇవాళ కొత్త పాటేం కాదు, పాత పాటే. మొన్న ఎప్పుడు 2022-21 అప్పటి నుంచి మొదలు నేను visakhapatnam వెళ్ళిపోతున్నా, రేపు సంక్రాంతికి వెళ్తా, దసరాకి వెళ్తా, దీపావళికి వెళ్తా, ఉగాదికి వెళ్తా, అప్పుడు ఉంటా, ఇక్కడ ఉంటా, అక్కడ కాపురం చేస్తా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలా కీలకమైన అంశం ఏంటి అంటే అసలు ఈ రాజధానుల ప్రతిపాదన, ఈ కేసులు ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి. మరి కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టు ఎప్పుడైతే క్లారిటీ ఇస్తుందో, దానిపైన నిర్ణయం వెలువడిస్తుందో అప్పుడు మాత్రమే కదలడానికి అవకాశం ఉంటుంది. ప్రమాణ స్వీకారం చేస్తే చేసుకోండి, ఎవరు కాదనరు. మీరు వైజాగ్ని డెవలప్ చేస్తారా చేయండి, ఎవరు వద్దనరు. కానీ ఇక్కడ అమరావతిని కూడా మరి మీరు ఎందుకు వదిలేశారు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టారని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారా? అసలు ఇక్కడ ప్రభుత్వాలా లేకపోతే వ్యక్తులా పరిపాలిస్తుంది, పార్టీలా? ఇది ఆలోచించుకోవాలి. ప్రభుత్వం అన్న తర్వాత ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తర్వాత ప్రభుత్వం కూడా కంటిన్యూ చేయాల్సిందే. అలా చేయకుండా అది ఇది అని చెప్పేసి ఏవేవో వ్యక్తిత్వ హననాలు చేసుకుంటా, లేకపోతే వ్యక్తిగతంగా ఉన్న ఏదైతే మీకున్న ఉద్దేశాలని అది ప్రభుత్వానికి ఆపాదించేసి ఆ విధంగా ఈ విధంగా చేస్తే చివరికి అక్కడ నష్టపోతుంది ఎవరు? సామాన్య ప్రజలు. మరి ఇటువంటి క్రమంలో అమరావతి రాజధాని కాదు, అమరావతి రాజధాని, అమరావతి రాజధాని తరలిస్తారు అనేది విషపు ప్రచారం చేస్తున్నారు అని ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు ఎన్నికలకు ముందు అనలేదా? మరి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు సబ్జెక్టు కరెక్షన్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఏమన్నారు? ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో నిలుగట్టుకున్నారు, ఆయన ఎక్కడికి వెళ్ళరు అని చెప్పేసి అన్నారు. ఓకే రైట్ అనుకున్నారు ప్రజలందరూ కూడా చక్కగా ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తారులే అనుకున్నారు. తీరా చూస్తే వచ్చిన 6 నెలలకే పెద్ద బాంబు పేల్చారు. అమరావతి కాదు 3 రాజధానులు వస్తున్నాయి అని చెప్పేసి. అమరావతి కాదని మళ్ళీ అమరావతి కూడా ఉంది. అదేమిటి అంటే శాసన రాజధాని, శాసనాలకు ఒక రాజధాని, అదేంటిది జ్యుడిషియల్కి ఇంకో రాజధాని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. అదేదో అంటారు కదా, మింగమెత్తలేదు మీసాలకు సంపంగ నూనె అన్నట్టుగా ఉంది వ్యవహారం. ఇప్పుడు అమరావతిలో ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన అంశాలు ఉన్నాయో ఆ పెట్టుబడులు పెట్టినవన్నీ కూడా ఎప్పుడైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో ఇమీడియట్గా ఎక్కడికక్కడ వర్క్స్ ఆపేశారు. సుమారుగా 1500 కోట్ల రూపాయల పనులు ఆపేయటం వల్ల వచ్చిన నష్టం అది, ఏది అమరావతి పరిధిలో. మరి ఇటువంటి క్రమంలో అది ప్రభుత్వం పైన కక్షపూరిత ధోరణి కాకుండా, అది ప్రభుత్వం పైన కాకుండా ఒక వ్యక్తి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన తీసుకున్నారు అని చెప్పేసి ఏ విధంగా అనుకోకుండా ఉంటారు? ఇది పరిస్థితి. మరో ప్రక్కన visakhapatnam డెవలప్ చేస్తారంటే చేయండి, ఏదైనా డెవలప్ చేయండి, ఎవ్వరు కాదంటారు. కానీ ఇక్కడ వీటిని వదలకూడదు కదా. అదేదో అంటారు కదా, తల్లికి కూడు పెట్టలేనాడు పిన్నమ్మకి బంగారపు గాజులు చేపిస్తారు అన్నట్టుగా ఇక్కడ వచ్చిన అమరావతిని వదిలేసి అక్కడ visakhapatnamని మాత్రం ఆ విధంగా చేస్తాను, ఈ విధంగా చేస్తాను, ఏ విధంగా కుదురుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు.
సో ఇంకా దీంట్లో ఇంకొక అంశం కూడా ఉంది. ఆ గ్రాఫిక్స్ వాటికి సంబంధించి రెండో వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అర్థం చేసుకోండి. దాంట్లో మనం ఇంకా కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం, దానిపైన ట్రోల్స్ మీమ్స్ కూడా చాలా వస్తున్నాయి అనుకోండి. సో ఇట్లా ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నేను visakhapatnamలోనే ఉంటాను, అక్కడే పరిపాలిస్తాను అని అంటున్నారో, మరి కృష్ణా గుంటూరు జిల్లాలోని అమరావతి రైతులకు కావచ్చు, లేదా అక్కడ ఉన్న స్థానిక ప్రజలకు కావచ్చు, ఏ విధమైన సమాధానం చెబుతారు, ఎలా కన్విన్స్ చేస్తారు? ఇప్పుడు why not 175 అంటే మరి ఇవన్నీ కూడా వస్తాయిగా, మరి ఏ నియోజకవర్గంలో ఏ విధంగా సమాధానం చెబుతారు? ఇక్కడ కపట ప్రేమ ఏమైనా చూపిస్తున్నారా మంగళగిరి పైన కానీ తాడికొండ పైన కానీ? ఇప్పుడు తాడికొండలో ప్రజల పరిస్థితి ఏంటి? అసలు ముందుగా అమరావతిలో ఉన్న ఈ మెజారిటీ గ్రామాలన్నీ కూడా తాడికొండ నియోజకవర్గంలోనే ఉన్నాయి కదా. మరి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. visakhapatnam కావాలంటే డెవలప్ చేసుకుని అట్ the same time ఇక్కడ ఆల్రెడీ రాజధానిగా ప్రతిపాదించిన దానినేమో కాదనుకుని చేసుకుంటా ఉంటే ఏమాత్రం కూడా సమంజసం కాదు అనే అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. మరలా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఓ ప్రక్కన కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అసలు కోర్టు దాకా వెళ్ళవలసిన అవసరం ఏంటి? వీళ్ళు తీసుకున్న నిర్ణయం వల్లే కదా. అదేమంటే అంటే కోర్టులో చిక్కులు ఉన్నాయి అంటున్నారు. ఆ కోర్టులో చిక్కులు వస్తాయని తెలిసి కూడా మూవ్ చేసింది వీళ్ళే కదా. ఆ మాత్రం తెలియకుండానే మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారా? తర్వాత కేసులు వేస్తారని తెలీదా? అన్నీ తెలుసు. సో ఏంటి అంటే, ఇదిగో చూసారా, నేను రాష్ట్రం అంతా డెవలప్ చేద్దాం అంటే కాదు కాదు అమరావతి డెవలప్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు అడ్డం పెడుతున్నారు అని చెప్పేసి మరలా వీళ్ళని బదనాం చేయడానికి మరలా ఇక్కడ 1,00,000 కోట్ల రూపాయలు అంటున్నారు. 1,00,000 కోట్ల రూపాయలు ఒకేసారి గుమ్మరించమని ఎవరు అడగట్లా. Step by step, step by స్టెప్పే వెళ్ళాలి. ఉదాహరణకి ఓ 10,000 కోట్లు పెట్టండి, లేదా 5,000 కోట్ల రూపాయలే ఆ రాజధాని నిర్మాణానికి పెట్టుకోండి, ఆ తర్వాత 10,000 కోట్లు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత పెట్టుబడిదారులు వస్తారు, వాళ్ళందరికీ వాళ్ళు కమర్షియల్గా అక్కడ డెవలప్ చేసుకుంటారు, ఆఫీసులు పెట్టుకుంటారు, గోడౌన్లు పెట్టుకుంటారు, లేదా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకుంటారు. ఇట్లాంటివన్నీ వస్తాయి. అవేమీ లేకుండా ఇదిగో 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు అనేది చూపించేసి మేము అక్కడ చేయలేము ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు అని చెప్పేసి అంటానే, మరో ప్రక్కన ఇది ఈ విధంగా చేస్తూ మరి అదనపు ఖర్చులు, వేస్ట్ ఖర్చులు ఎన్ని పెట్టట్లా? కోర్టులో కేసులుగా కొన్ని వందల కోట్లు అవి చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దానికేం సమాధానం చెప్తారు? ఇలా చెప్పుకుంటా పోతా ఉంటే చాలా ఉంటుందిలే కానీ, సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే visakhapatnamలో ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నారో అది అతి విశ్వాసమా? మరి కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల తర్వాత మరలా ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.